ముందుగా ఈ అవకాశం ఇచ్చిన దేవుడికి నా కృతజ్ఞతాస్తుతులు, అయ్యగారికి నా వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు నేను 67వ కీర్తన చెప్పబోతుండగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతి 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 స్తోత్రములు తండ్రి, నీకే వందనాలు ఏసయ్య. ప్రభువ ఏసయ్య, మరి గడిచిన వారము నుంచి దేవా ఈ వారము వరకు మమ్మల్ని అందరినీ కాచి కాపాడిన దేవానికే కృతజ్ఞతాస్తుతులు దేవా. ప్రభువ ఏసయ్య, మరి ఏసయ్య నాకు ఏ యోగ్యత లేని దానిని ప్రభువ యోగ్యత ఇచ్చి ఏసయ్య నన్ను ఇక్కడ నిలబెట్టినందుకే నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువ. ప్రభువ నాదైతే ఏమీ లేదు కానీ ప్రభువ మీరే నా ద్వారా మాట్లాడమని నేను కోరుచున్నాను ఏసయ్య. నా ద్వారా అనేకులు కాదు కానీ ఏసయ్య ఒక ఇద్దరు ముగ్గురైనా మారాలి తండ్రి. అటువంటి యోగ్యతను నాకు దయచేయమని కోరుచున్నాను ఏసయ్య. ప్రభువని వాక్యం చెప్తుండగా ఏసయ్య, మరి ఈ కీర్తనలు బోధిస్తుండగా దేవా నన్ను నీ సెలవు చాటున మరుగుపరుచుకొని ఏసయ్య మీరే మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. 67వ కీర్తన. ఈ 67వ కీర్తన ఎవరు రచించారంటే ప్రధాన గాయకుని తంతి వాద్యములతో పాడదగినది గీతము. ఏంటి మన ఈ కీర్తనలన్నీ ఏంటిది? పాటలే కదా. అయితే ఇక్కడ ప్రధాన గాయకుడు ఒక పాట పాడుతున్నాడు. అంటే దాన్ని మనకి వాక్యం ద్వారా రచించి చూపెట్టారనమాట. అయితే 67వ కీర్తన చూసుకుంటే తను ఏమంటున్నాడంటే ఇక్కడ, భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక అనేసి ఇక్కడ అంటున్నాడు. అంటే దీని ఏంటి భావం ఏంటంటే ఇక్కడ దేవుడు అన్యజనులని మార్చడానికి, దేవుడు ఇక్కడ భూమి మీద తన మార్గమును చూపెట్టడానికి ఏంటిది, ఎవరు దీవించబడాలంట? దేవుని బిడ్డలు. దేవుని బిడ్డలంటే ఎవరు? మనము. ఇక్కడ అన్యజనులు మారాలంటే ఇప్పుడు ఎవరు దీవించబడాలి? మనము దీవించబడాలంట. అయితే ఇక్కడ అసలు ఏంటంటే దేవుని మార్గం అంటే ఏంటి? ఇప్పుడు మన ఈ ప్రెజెంట్ కాలంలో క్రిస్టియన్స్కి ప్లస్ మళ్ళీ బయట అన్యజనులకి ఎంతో మందికి ఏంటిది దేవుని మార్గం తెలియదు. దేవుని మార్గం తెలియక ఏంటిది, మనం ప్రతి సండే చర్చికి వస్తూనే ఉంటాం, ప్రార్థన చేస్తూనే ఉంటాం, అన్నీ చేస్తూనే ఉంటాం, వాక్యం చదువుతూనే ఉంటాం. కానీ మనకేం తెలీదు? దేవుని మార్గం తెలీదు. అసలు దేవుని మార్గం అంటే ఏంటి? మరి ఇప్పుడు ఇక్కడ మనకే దేవుని మార్గం తెలియనప్పుడు దేవుడు మనల్ని ఎలా ఆశీర్వదిస్తాడు కదా? మనకే దేవుడి మార్గం తెలియనప్పుడు దేవుడు మనల్ని ఎలా ఆశీర్వదిస్తాడు? ప్లస్ మనం మళ్ళీ అన్యజనులని మనం ఎలా మార్చగలుగుతాము? ఇక్కడ ఏంటిదంటే ఈ సమాజంలో ఏంటిదంటే చాలా మనం నిజమైన దేవుణ్ణే పూజిస్తున్నాం. ఎవరు? మనం యేసయ్యనే కదా, మనం కొనియాడేది ఎవరు? యెహోవాని యేసయ్యనే కదా. మరి అయినా కూడా మనకి దేవుని మార్గం ఎందుకు తెలియట్లేదు అంటే మనకి దేవుని స్పర్శ తెలియట్లేదు. ముందుగా దేవుని స్పర్శ తెలియాలి. దేవుని స్పర్శ తెలిస్తే మనకేం తెలుస్తుంది? దేవుని మార్గం తెలుస్తుంది. అప్పుడు మనం ఏంటిది అన్యజనులని మార్చగల శక్తి మనలో ఉంటుంది. అప్పుడు దేవుడు మనకి ఆశీర్వాదాలు ఇస్తాడు.
అయితే మరి ఇక్కడ దేవుని స్పర్శ తెలియాలంటే ఏంటంటే దేవుడి దగ్గర కొనియాడాలన్నమాట. దేవుని దగ్గర రోధించి ప్రార్థించినప్పుడు దేవుని స్పర్శ మనకి తెలుస్తుంది. ఆ స్పర్శ తగిలిన తర్వాత మనం ఏంటంటే అన్యజనులకు మాదిరిగా మనం ఉంటాము. అన్యజనులు ఏంటిది మనల్ని చూసి బ్రతుకుతారు, మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు. అలా దేవుడి దగ్గర మనం ఎప్పుడైతే స్పర్శ తగులుతుందో, అది ఎప్పుడు తగులుతుంది? నువ్వు దేవుడి దగ్గర కొనియాడినప్పుడు తగులుతుంది. ఒకవేళ అది తగిలినప్పుడు మాత్రం నువ్వు దేవుడిలో నుంచి ఎక్కడికి వెళ్ళవన్నమాట. అప్పుడు నీకు అది తగిలినప్పుడు నువ్వు ఎలా బ్రతుకుతావు? క్రీస్తుకి ఇష్టకరముగా బ్రతుకుతావు. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను ఆశీర్వదించినప్పుడు నువ్వేంటిది అన్యజనులకు ఒక మాదిరిగా బ్రతుకుతావు. అప్పుడు అన్యజనులు నిన్ను చూసి మారుతారు. అప్పుడు ఈ వాక్యం అనేది నెరవేర్చబడుతుంది అనమాట. కానీ ఈ లోక ఏంటిదంటే మరి ఇప్పుడు మనం ఏంటిది మనకి మార్గం తెలిస్తేనే కదా పక్కన వారికి కూడా మనం చెప్పేది. ఫస్ట్ మనకి మార్గం తెలియనప్పుడు మనం ఎలా చెప్తాము? ఇప్పుడు ఎంతోమంది క్రైస్తవులకే మార్గం తెలియట్లేదు, అన్యజనులకి ఎలా మార్గం చెప్తారు? ఇప్పుడు ఏంటంటే చాలామంది యూత్, మన యూత్ని ప్రజెంట్ చూసుకుంటే వాళ్ళకి దేవుని మార్గం తెలియదు. కానీ ప్రేయర్ చేస్తారు, వస్తారు. యూత్ కూడా యూత్ ఫెస్ట్లోకి వస్తారు, యూత్ వాక్యం వింటారు. యూత్ అనే కాదు, ఎవరైనా వృద్ధులైనా సరే, చిన్నవాళ్ళైనా సరే, పెద్దవాళ్ళైనా సరే అందరూ కూడా వాక్యం వింటారు. కానీ దేవుని మార్గం తెలుసుకోరు. మనం ఎప్పుడైతే దేవుని మార్గం తెలుసుకుంటామో అప్పుడే మనం ఏంటిది అన్యజనులకు మాదిరిగా బ్రతుకుతాము. నేను కూడా బయట ఎంతో మందిని చూస్తున్నాను, ఎలా ఉన్నారంటే చాలామంది క్రైస్తవులే, నేను చెప్తున్నాను క్రైస్తవులే చాలా దారుణంగా ఉన్నారు. హిందూస్ కన్నా ముస్లిమ్స్ కన్నా క్రైస్తవులే చాలా దారుణంగా ఉన్నారు. వాళ్ళే చాలా బూతులు మాట్లాడుతున్నారు తెలుసా. నేను మొన్న డిప్లొమా కోచింగ్కి వెళ్ళినప్పుడు కూడా మొత్తం క్రిస్టియన్సే ఉన్నారు చాలామంది, హాఫ్ ఆఫ్ మెంబర్స్ వరకు వాళ్ళే బూతులు మాట్లాడడం, ఒక రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం వాళ్ళకి తెలియదు. ఏందే నీకు ఇన్స్టా ఐడి ఉందా అనే, అదా ఇదా అనే అని అట్లా మాట్లాడుతున్నారు. అట్లా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడచ్చా? మనం మాట్లాడకూడదు కదా. అలాగా ఎవరు పాడైపోతున్నారు? ముందుగా క్రైస్తవులే పాడైపోతున్నారు. కాబట్టి ఏంటిదంటే మనం ఎప్పుడైతే క్రీస్తులో మంచి కలిగి జీవిస్తామో అప్పుడు మనం ఏంటిది అన్యజనులకు ఒక మాదిరిగా బ్రతుకుతామన్నమాట. అయితే నెక్స్ట్ ఇంక ఇక్కడ ఏంటిదంటే మనకి ఆశీర్వాదాలు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మనం లాటరీ తగిలినట్లు రావన్నమాట. ఏంటి ఆశీర్వాదాలు అన్ఎక్స్పెక్టెడ్గా అబ్బాయి అట్లా రావు. ఏంటిది దేవుడి దగ్గర విసుకగా ప్రార్థించినప్పుడు మనకి మోకాళ్ళ అనుభవం ఉన్నప్పుడే మనకి ఏంటిది ఆశీర్వాదాలు అనేది వస్తాయి. అప్పుడు దేవుని మార్గం మనకు తెలుస్తుంది. అప్పుడు మనం ఇతరులకు ఒక మాదిరిగా బ్రతుకుతామన్నమాట. అయితే నీకు ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా నీకు ఒక మంచి జరిగింది అనుకోండి, దాన్ని లక్ అని అనుకోకూడదు, దాన్ని అదృష్టం అని అనుకోకూడదు, దేన్ని పడితే దాన్ని అదృష్టం అనుకోకూడదు. మనం ఎందుకు అదృష్టవంతులం తెలుసా? మనం ఎంత పాపులమైనా సరే నిజమైన పరిశుద్ధమైన దేవుని పూజిస్తున్నాం కదా, అది మనం అదృష్టం అని భావించుకోవాలన్నమాట. దేన్ని పడితే దాన్ని మనం అదృష్టం అనేసి భావించకూడదు. దేన్ని అదృష్టంగా భావించాలి? పాపులమైన మనం ఇంత పరిశుద్ధమైన దేవుణ్ణి పూజించటానికి మనకి భాగ్యం ఉన్నది కదా, దాన్ని బట్టి మనం ఏమనుకోవాలి? దాన్ని బట్టి మనం అదృష్టవంతులుగా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు నేను మేము ముస్లిమ్స్ హాస్టల్లో చదవచ్చినాం కాబట్టి ఒక ముస్లిమ్స్ ఉంటారు, ఆ ముస్లిం అమ్మాయిలు ఉంటారు కదా, స్త్రీలు, వాళ్ళు ఎంతో మంచిగా పరిశుద్ధంగా ఉంటారు. వాళ్ళు పరదా పాటిస్తారు, అంటే అసలుకి ముసుగు బయటికి తీయరనమాట. ఎప్పుడు బుర్కాలు వేసుకొనే ఉంటారు, అంతా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు 5 టైమ్స్ నమాజ్ చదువుతూనే ఉంటారు. కానీ వాళ్ళు నిజమైన దేవుణ్ణి పూజిస్తున్నారా? కాదు కదా. మరి మనం పాపులమైనప్పటికీ ఏంటిది, మనం నిజమైన దేవుణ్ణి పూజిస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు అదృష్టవంతులా, మనం అదృష్టవంతులా? మనమే కదా అదృష్టవంతులం. కాబట్టి దేన్ని పడితే దాన్ని అదృష్టంగా భావించొద్దు. ఏంటిది, నిజమైన దేవుణ్ణి పూజించే భాగ్యం ఈ పాపులకు వచ్చింది కాబట్టి దాన్ని బట్టి మనం ఏంటిది అదృష్టంగా భావించాలన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఇక్కడ ఏం చూసుకోవచ్చు అంటే మనం దేవుడు ఇక్కడ 6వ వచనంలో దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించును, దేవుడు మమ్మను దీవించును. ఇక్కడ ఏమంటున్నారు? దేవుడు మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించును. మనల్ని ఆశీర్వదించేవారు ఎవరు చెప్పండి? మన దేవుడే, మన యేసుక్రీస్తే కదా. ఇంకా వారు తప్ప ఇంకెవ్వరు కూడా మనల్ని ఆశీర్వదించరు. ఇప్పుడు మనం చూస్తే బర్త్డేస్కి కానీ ఎక్కడైనా వాళ్ళ వీళ్ళ కాళ్ళు మొక్కుతూ ఉంటాం ఆశీర్వదించమని. అది కరెక్టా? అది కరెక్ట్ కాదు, రాంగ్. ఎందుకంటే ఆశీర్వదించేవాడు మన దేవుడు ఒక్కడే, ఇంక వారు తప్ప ఇంకెవ్వరునూ లేరు. కాబట్టి మనం ఎవ్వరి కాళ్ళ మీద కూడా పడద్దు. ఎవరి కాళ్ళ మీద పడాలి? మనం దేవుని కాళ్ళ మీద పడితే అప్పుడు ఏంటిది, దేవుడు మనకి ఆశీర్వాదం ఇస్తాడని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇంకొకటి మనం చూసుకుంటే నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే 5వ వచనంలో చూసుకుంటే, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురు గాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురు గాక, అప్పుడు భూమి దాని ఫలమిచ్చును అనేసి ఇక్కడ చెప్తున్నాడు అనమాట ప్రధాన గాయకుడు. ఫలం ఎప్పుడు ఇచ్చిద్దంట భూమి? ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తామో, ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధిస్తామో అప్పుడు ఏంటిది, అప్పుడు ఫలం వచ్చింది. నువ్వేది పని చేయనప్పుడు నీకేమైనా ఫలం వచ్చిద్దా? రాదు కదా. ఇప్పుడు ఇక్కడ స్తుతించడం, విశ్వాసించడం, కీర్తించడం అనేది కూడా ఒక పనే అనమాట. ఈ పని నువ్వు ఎప్పుడైతే చేస్తావో దేవుడు కూడా నీకు ఫలం ఇవ్వడం మొదలు పెడతాడు. మనకి న్యూటన్స్ థర్డ్ లా తెలుసుగా, ఏంటిది? Action for reaction. నువ్వు ఏదైనా ఒక యాక్షన్ ఇస్తేనే కదా రియాక్షన్ వచ్చేది. నువ్వు ఏదైనా ప్రార్థిస్తేనే కదా నీకు ఫలం వచ్చేది. ప్రార్థించకుండా నువ్వు అలా నార్మల్గా కూర్చుంటే నీకు ఏమొచ్చేది? ఏ ఫలము రాదు. అందుకే ఇక్కడ ఏంటిది, దేవుడు ఏం చెప్తున్నాడు? ఉత్తిగానే ఆశీర్వాదాలు ఇవ్వను, ఉత్తిగానే ఫలం ఇవ్వను అని చెప్తున్నాడు. ఏంటిది, ఎప్పుడైతే స్తుతిస్తామో, ఎప్పుడైతే దేవుణ్ణి కొనియాడతామో అప్పుడు దేవుడు మనకి ఫలాలు ఇస్తాడనేసి చెప్తున్నాడు అనమాట. కాబట్టి మనం దేవుని మార్గాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు మనకి ఎన్నో హోలీ బుక్స్ ఉన్నాయి. ఖురాన్ కానీ, బైబిల్ కానీ, భగవద్గీత, ఇలాంటి ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. ఈ గ్రంథాలన్నిటిని చదవడానికి ఏదో ఒక కండిషన్ ఉంటుంది అందులో పక్కా. ఏంటిది, ఖురాన్ అయితే వజూ చేసుకొని ముట్టుకోవాలి, ఇలా ఎన్నో ఉంటాయి. కానీ మన బైబిల్కి మాత్రం ఎలాంటి కండిషన్ లేదు. కాబట్టి ఏంటిది, ఎలాంటి పాపి అయినా చదవచ్చు, ఎలాంటి క్రూర పాపి అయినా ఈ బైబిల్ని చదివి మారొచ్చు అనమాట. దేవుడు మనకు అంత ఫ్రీడమ్ ఇస్తున్నాడు. కాబట్టి మనం చదవడానికి ఏంటి, మనం బైబిల్ తీసి చదివితేనే కదా అసలు దేవుడు ఏం చెప్తున్నాడు, దేవుడు ప్రేమ ఏంటనేది తెలిసేది.
దేవుడు మనకి బైబిల్లో ఒక మాట చెప్తాడు, ఏంటంటే ఆవగింజంత విశ్వాసం ఉండాలి అని చెప్తారు. నీలో ఆవగింజంత విశ్వాసం ఉండాలంటే ఆవగింజంత పాపం కూడా నీలో ఉండొద్దు. విశ్వాసం అంటే అది ఊరికే రాదు కదా, పాపం నీలో ఉండొద్దు. ఆవగింజంత విశ్వాసం ఉండాలంటే ఆవగింజంత పాపము కూడా మనలో ఉండొద్దు అనమాట. అప్పుడు మనకి ఆ విశ్వాసం అనేది వచ్చింది. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనం దేవుని మార్గం ఎలా ఉంటుందంటే దేవుని మార్గంలో మనం నడిస్తే నిత్య పరలోకానికి చేరుతామన్నమాట. అయితే దేవుని మార్గం ఎలా ఉంటుందంటే దేవుని మార్గంలో ఎప్పుడు నిత్య సుఖాలే ఉండవు, కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని సుఖాలు కూడా ఉంటాయి. మరి అన్ని సుఖాలే కావాలనుకుంటే కుదరదు కదా, కొన్ని కష్టాలు కూడా ఉంటాయి. యోబు జీవితంలో మనం చూసుకుంటే కొన్ని కష్టాలు వచ్చాయి. దేవుని మార్గంలో ఉన్నాడు అతను, కష్టాలు వచ్చాయి. దాని తర్వాతకి ఏమి ఇచ్చారు దేవుడు? కరుణించి తనకి కృపనిచ్చి మళ్ళీ తను పోగొట్టుకున్నాయని తిరిగిచ్చాడు. అలానే మనం కూడా దేవుని మార్గంలో ఉన్నప్పుడు మనం ఏమైతే కోల్పోయామో అది దేవుడు తిరిగి మళ్ళీ మనకి ఇస్తాడు. దేవుడి ప్రేమ ఎలాంటిదంటే మన ఊహకి అందనిది, మన ఏంటిది ఆలోచనలకి అందనంత ప్రేమ ఉంటుంది అనమాట. అయితే ఇంకో ఇక్కడ ఏంటిదంటే మనం దేవుని మార్గంలో ఉన్నప్పుడు ఒక సాతాను మనల్ని ముట్టుకోవాలి, ఒక శ్రమ మనకి రావాలి, ఒక కష్టం మనకి రావాలి అని అంటే ముందుగా మనల్ని తాకాలంటే దేవుని కనుగుడ్డిని తాకాలన్నమాట. దేవుని మార్గంలో ఉంటే ఏంటిది మనకి అంత సెక్యూరిటీ ఉంటుంది. కాబట్టి ఏంటిది మనం దేవుని మార్గంలో ఉండటానికి కృప చూపాలి. ఫస్ట్ మనం ప్రేయర్ చేస్తే దేవుడు మనల్ని ఆ మార్గంలో తీసుకెళ్తాడు. నెక్స్ట్ మార్గంలో ఉన్నప్పుడు శ్రమలు వస్తాయని చెప్పాను కదా, శ్రమలు ఎలా వస్తాయంటే వారి ఆత్మీయ స్థాయికి తగ్గ శ్రమలు వారికి వస్తాయన్నమాట. మనకి ఎంత పెద్ద శ్రమ వచ్చిందంటే మనం దాన్ని బట్టి ఏమి అనుకోవాలి, ఓహో నాకు ఇంత ఆత్మీయ స్థాయి ఉంది కాబట్టి నాకు ఇంత శ్రమ వచ్చిందనేసి మనం అనుకోవాలి. యోబుకి తన జీవితంలో ఎంత పెద్ద శ్రమ వస్తుంది, ఏంటిది తను అంత ఆత్మీయ స్థాయి కలిగి ఉన్నాడు కాబట్టి, తను అంత ఆత్మీయ స్థాయి కలిగి ఉన్నాడు కాబట్టి తనకి అంత శ్రమ వచ్చింది అనమాట. కాబట్టి మన జీవితంలో కూడా మనకి దేవుని మార్గంలో ఉన్నప్పుడు మనకి శ్రమలు వస్తున్నాయంటే మన ఆత్మీయ స్థాయి అంత ఎత్తుగా ఉంది కాబట్టి అంత ఎత్తైన శ్రమలు మనకు వస్తున్నాయి అనేసి భావించాలి. కాబట్టి ఇక్కడ ప్రధాన గాయకుని చెప్పిన మాట ద్వారా మనం అన్యజనులకు రక్షణ కల్పించాలి. అన్యజనులకు ఏంటిది మనం ఒక మాదిరిగా బ్రతకాలంటే ముందు మనం ఏంటిది దేవుని యందు మనం ఏంటిది ఆశీర్వదించబడాలన్నమాట. ఆశీర్వదించబడాలంటే మనం కూడా ఫస్ట్ దేవుని మార్గంలో నడవాలి. అలా నడిచి దేవుని దగ్గర ఆశీర్వాదాలు పొందుకొని ఇతరులకు మాదిరిగా బ్రతకాలి. అన్యజనులను మార్చే బాధ్యత ఎవరిది? మనదే. ఇక్కడ ఈ వాక్యం ద్వారా మనకి ఏం తెలుస్తుంది? అన్యజనులను మార్చే బాధ్యత ఎవరిది? మనదే. కాబట్టి ముందు మనం మారి మన ఇతరులకు సువార్త చెప్పటానికి ఏంటిది మనం ట్రై చేయాలన్నమాట. అయితే మరి ఫస్ట్ మనం ఆశీర్వదించబడాలి, మన అన్యజనులకు కూడా ఏంటిది ఒక మాదిరిగా బ్రతకాలనేసి ఈ చిన్న వాక్యం ద్వారా కోరుకుంటున్నాను.